అమ్మ, కథ కథ చెప్పవా?
ఆ! కథ చెప్పాలా? ఓకే.
ఇనుము విరిగినేయని ఇరుమారు ముమ్మారు కాచి అతుకవచ్చు కమ్మరీడు, మనసు విరిగినేని మరి అంటరాదయ విశ్వదాభిరామ వినురవేమ. భావము: వేమన కవి ఈ పద్యంలో ఏం చెబుతున్నారంటే, ఇనుముని ఎన్నిసార్లు విరగ్గొట్టినా మళ్ళీ దానికి అతికించవచ్చు. అదే మనసు ఒకసారి బాధపడితే అది ఎప్పటికీ ఆ బాధ మరువలేము. పద్యం ఆధారంగా కథ. తండ్రి సింహం గొప్ప రాజు, ఈతల పోటీల్లో ఫస్ట్. మరి పిల్ల సింహం ఫస్ట్ వచ్చిందా లేదా అనేది మన కథ. అనగనగా ఒక అడవి, దానికి రాజు సింహం. చాలా బలమున్న ధైర్యస్తుడు, ఎప్పుడూ ఎన్నడూ ఓటమిని ఎరగని వాడు. చిన్నప్పటి నుంచి ఈతల పోటీల్లో ఫస్ట్ వచ్చేది. ఇంకా ఎన్నో ఆటల పోటీల్లో పాల్గొన్నది. అడవిలో జంతువులు దాన్ని ఆదర్శంగా తీసుకుని అడవుల మధ్య జరిగే వార్షిక పరుగు పందెం, ఈత, కబడ్డీ ఇంకా పలు రకాల పోటీల్లో పాల్గొని విజయం సాధించేవి. వాటికి ఏమైనా ఆటల గురించి తెలియకపోయినా, ఏదైనా క్రీడలో నైపుణ్యం లేకపోయినా సలహాలను అందించేది. ఇంతలో సింహం పిల్ల కూడా అడవి తరపున ఈతల పోటీల్లో పాల్గొంటుందని సింహం ప్రకటించింది. కానీ దానికి ఈత రాదు. నేను పరుగు పందెం లేకపోతే లాంగ్ జంప్కి పేరు ఇస్తాను అంటే సింహం కుదరదు, నువ్వు ఈతల పోటీల్లోనే పాల్గొనాలి, అందులో ప్రతిభను పెంచుకోవాలి, ఫస్ట్ రావాలి, సరేనా? నేను ఎప్పుడూ ఈతలోనే ఫస్ట్ వచ్చేవాడిని, నువ్వు నా పేరు నిలబెట్టాలి, నీకు నేను నేర్పిస్తాను, నాతో పాటు తాబేలు మొసలి నీకు శిక్షణ ఇస్తాయి అని చెప్పింది. సింహం పిల్లకి నీళ్ళంటే చాలా భయం. అందుకే తాబేలు మరియు మొసలి చెప్పేది సరిగ్గా అర్థం చేసుకోలేకపోయేది. అప్పటి వరకు ధైర్యంగా ఉన్నా నీళ్ళల్లో కాలు పెట్టగానే నేర్చుకున్నవన్నీ మర్చిపోయేది, మునిగిపోతుండేది. తాబేలు మొసలి ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోలేకపోయేది. నాన్న సింహంతో రోజూ తిట్లు తినేది. నాన్న సింహం, నేను నీకు నేర్పాలంటే నీకు ఒక స్థాయి ఉండాలి, అది నువ్వు సాధించిన తర్వాతే నేర్పిస్తా అనేది. కొన్నాళ్ళకి అడవిలో ఒక చిన్న ఇంటర్ ఫారెస్ట్ స్విమ్మింగ్ కాంపిటీషన్ పెట్టుకున్నారు. తాబేలు వద్దంటున్నా సింహం దాని పిల్ల పేరు రాయించింది. అప్పుడు తాబేలు అన్నది, పిల్లకి భయం చాలా ఎక్కువగా ఉంది, ఇప్పుడే కొంచెం కొంచెం మెరుగవుతుంది, నువ్వు దాని పేరు రాయించావు, పొరపాటున ఓడిపోతే దానికి ఆ ఓటమే గుర్తుంటుంది, వద్దు. దానికి సింహం, ఒకసారి నీళ్ళల్లో దిగితే అన్ని భయాలు పోవాలి, పిల్ల నాలాగా ధైర్యంగా ఉండాలి, అంతే, అది నేర్చుకోవాలి, సరేనా అని చెప్పింది. పోటీ రోజు అన్ని జంతువులు వచ్చాయి. వాటిని చూసి సింహం పిల్లకి ఇంకా ఎక్కువ భయం వేసింది. వామ్మో, నేను గనుక ఓడిపోతే అందరూ నవ్వుతారు, నాన్న ఏమంటారో అని అనుకుంటూ తనతో పోటీకి వచ్చిన వారిని చూసింది.
పోటీ మొదలవుతుంది అని చెప్పారు. బాతు, తాబేలు, మొసలి, చేప, సింహం పిల్ల అన్నీ వరుసలో నిల్చున్నాయి. విజిల్ వేయగానే అన్నీ నీళ్ళలోకి దూకి ఈదసాగాయి. మరి సింహం పిల్ల నీళ్ళలో దూకి ఈదటానికి ప్రయత్నించి మునిగిపోయింది. వెంటనే పక్కకు తీసుకొని వచ్చి చెరువు గట్టు మీద కూర్చోబెట్టారు. చుట్టూన్న అన్ని జంతువులు నవ్వాయి. ఇంతలో పోటీ ముగిసింది. మొసలి ఫస్ట్, సెకండ్ బాతు అని ప్రకటించారు. ఇంటికి వచ్చింది సింహం పిల్ల. నువ్వు ఎలా ఉన్నావు, మునిగిపోయావు కదా అని అడగకుండా, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు భయం పోగొట్టుకోవు, అందరి ముందు నన్ను నవ్వుల పాలు చేశావు, రేపటి నుంచి నన్ను చూసి అందరూ నవ్వుతారు, నువ్వు ఈతల పోటీలో ఫస్ట్, నీ కొడుకు లాస్ట్ అని, ఛీ, నీతో మాట్లాడొద్దు, నిన్ను చూడాలని కూడా లేదు, వెళ్ళు బయటకి అని సింహం అన్నది. బయటకు వచ్చిన సింహం పిల్ల ఎక్కడికి వెళ్ళాలో తెలియక తాబేలు వద్దకు వెళ్ళింది. ఏమైనా తిన్నావా అని అడిగింది తాబేలు. లేదు అన్నది సింహం పిల్ల. రా కూర్చో అన్నది. ఇద్దరం తిందాం అని అన్నది. ఇద్దరూ తిన్నాక అలా బయటకు చందమామ వెలుతురులో కూర్చున్నారు. నీకు తెలుసా నేను ఎందుకు వచ్చానో అన్నది సింహం పిల్ల. నాకు తెలుసు మీ నాన్నగారు చాలా స్ట్రిక్ట్గా ఉంటారని. వాడు నా బెస్ట్ ఫ్రెండ్, మంచివాడు. కానీ ఓడిపోవడం అంటే వాడికి ఇష్టం ఉండదు. అందుకే ఇన్నేళ్ళు ఎప్పుడూ ఓడిపోలేదు. చూడు, నీకెందుకు నీళ్ళంటే భయం? నేను మునిగిపోతాను అన్నది పక్కన పెడితే నువ్వే నేర్చుకోగలవు. ఈత రాకపోతే నువ్వే కాదు ఎవరైనా మునిగిపోతారు. అందుకే మునగకుండా బ్యాలెన్స్ చేసుకుంటారు, తర్వాత ప్రాక్టీస్ చేస్తారు, అంతే. నువ్వు భయపడితే ఎప్పటికీ రాదు, ధైర్యంగా ప్రయత్నించు అని తాబేలన్నది. తర్వాత రోజు నాన్న స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వస్తాడేమో అని చూసింది పిల్ల. కానీ రాలే. తాబేలు నేర్పుతుంటే నేర్చుకోసాగింది. నాన్న తిట్టిన తిట్లు చెవుల్లో వినిపిస్తున్నాయి. కానీ అది గుర్తు తెచ్చుకోక తాబేలు మాటలు జ్ఞప్తికి తెచ్చుకుంటూ నేర్చుకోసాగింది. అలా కొన్నాళ్ళు గడిచాయి. ఇది వరకు అంత భయం లేదు. ఇప్పుడు కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటుంది. రోజు రోజుకి తనలో తానే ధైర్యం నింపుకుంటుంది. నాన్న అన్న మాటలు తిట్లు ఎప్పుడూ మనసులోనే ఉంటున్నాయి. నువ్వు పనికిరావు, ఇదే ఎప్పుడూ చెవుల్లో వినిపిస్తుంది. కొంతకాలానికి పిల్లసింహానికి ఈత మంచిగా వచ్చింది. ఇప్పుడు ప్రాక్టీస్లో తాబేలు మొసలి కంటే కూడా స్పీడ్గా ఈతసాగింది. సింహం తన పిల్ల తాబేలు వద్ద ఉందని తెలిసినా ఏం చేస్తుందో తెలుసుకోవటం ఇష్టం లేదు. ఎవరైనా దాని పిల్ల గురించి అడిగితే వాడు వేస్ట్, ఎందుకు పనికిరాడు అని చెప్పేది అంతే. తాబేలు ముసలి ఎన్నోసార్లు చెప్పాయి, ఇప్పుడు మంచిగా ఈత నేర్చుకుంది, నీకు మంచి పేరు తెస్తుంది అన్నా కూడా వినటానికి ఇష్టం లేదు.
ఇలా కాలం గడుస్తూ ఉంది. ఇంతలో అడవుల మధ్య ఆటల పోటీలు మొదలయ్యాయి. ఈసారి ఈతల పోటీలకి సింహమే జడ్జి. ఆ పోటీల్లో సింహం పిల్ల కూడా పార్టిసిపేట్ చేస్తుందనే సంగతి సింహానికి తెలీదు. ఇంతలో పోటీదారులు అందరూ వరుసగా నిల్చున్నారు. సింహం దాని పిల్లని చూసి కోపంగా వెళ్ళాలనుకుంది. కానీ తాబేలు, నువ్వే న్యాయ నిర్ణేతవి, నువ్వు వెళ్ళిపోతే ఎలా అని ప్రశ్నించి కూర్చోమన్నాడు. సింహం అలా కూర్చుంది, ఏమీ చేయలేక. విజిల్ వేశారు. పోటీ మొదలయ్యింది. అన్నిటికంటే సింహం పిల్ల మెరుగు వేగంతో ముందుకు వెళ్తుంది. అన్ని జంతువులు అరుస్తున్నాయి, త్వరగా రా, త్వరగా రా అని. అన్నిటికంటే ఫస్ట్ వచ్చింది సింహం పిల్ల. జయ జయధ్వనాలు మోగాయి. తండ్రి సింహం ఆనందంతో గర్వంగా నా కొడుకు గెలిచాడు అని చెప్పసాగింది. తాబేలు వచ్చి సింహం పిల్ల భుజం తట్టి, వెళ్ళు, అందరూ నిన్ను పిలుస్తున్నారు, ఇదంతా కలలా అనిపిస్తుంది పిల్లకి. వెళ్ళి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ దగ్గర నిల్చుంది. ఫస్ట్ ప్రైజ్ సింహం పిల్ల, సెకండ్ ప్రైజ్ బాతు, థర్డ్ ప్రైజ్ మొసలి అని చెప్పి మెడల్స్ ఇచ్చారు. ఆ ప్రాంతం అంతా చప్పట్లతో మారుమ్రోగిపోయింది. అందరూ ఇంటికి వెళ్ళారు. సింహపిల్ల తాబేలు వెళ్తుంటే నాన్న సింహం వచ్చి, రా ఇంటికి వెళ్దాం అన్నది. లేదు నాన్న, నేను ఇక్కడే ఉంటాను. తాబేలు మామయ్య నన్ను మంచిగా చూసుకుంటున్నాడు, ఏం ఇబ్బంది లేదు ఇక్కడ అన్నది పిల్ల. వద్దు, ఇంటికి రా, నువ్వు గెలిచావని నేను అందరినీ పిలిచాను, వస్తున్నారు, నువ్వు లేకపోతే ఎలా? నా వల్ల కాదు, నేను రాలేను, వచ్చినా ఏముంది, అందరూ మెచ్చుకుంటారు అంతే, తర్వాత మిమ్మల్ని గురించి గొప్పగా చెప్పుకుంటారు. నా కోసం కష్టపడ్డది మామయ్య కదా, అది ఎవరికీ తెలియదు. అయినా నేను పనికి రాను అని తిట్టారు అప్పుడు. నా భయం వల్ల ఓడిపోయాను. మరి ఆ భయం పోయి ఇంత ధైర్యం తెచ్చుకున్నాను అంటే అది మీ వల్ల కాదు కదా. ఏ రోజు కూడా నాతో ప్రేమగా ఉండలేదు, చెప్పలేదు. మరి మిమ్మల్ని చూస్తే మీరు తిట్టిన తిట్లు మాత్రమే గుర్తు వస్తున్నాయి. అవి నేను మర్చిపోయిన రోజున నేను వస్తాను ఇంటికి. అయినా ఇవాల్టి ఈ గెలుపు నాలో ఉన్న భయాన్ని జయించినందుకు మాత్రమే. మీరు నన్ను ఎన్నిసార్లు ఎన్నో మాటలు అన్నారు. అప్పుడు నాకు భవిష్యత్తులో ఎప్పుడూ ఈ ఇబ్బంది కలిగేలా ప్రవర్తించొద్దు తిట్టేవారు. మరి పోయిన ఈతల పోటీల్లో నా వల్ల కాదు అంటే వాళ్ళు నేర్పుతారు పో అన్నారు. నా వల్ల కాలేదు అంటే ఇంట్లో నుంచే పో అన్నారు. నాకు నేను చెప్పుకున్నాను మనసుని దృఢంగా ఉంచుకొని. నాకు నేను చెప్పుకున్నాను మనసును దృఢంగా ఉంచుకో అని. నా మనసు మీ మాటల వల్ల చాలా బాధపడింది. అది తగ్గిన రోజున నేను ఇంటికి వస్తాను. ప్రస్తుతానికి నన్ను క్షమించండి అని తాబేలు మామయ్యని వీపు మీద ఎక్కించుకొని వెళ్ళసాగింది. అందుకే అంటారు, మన మాటల వల్ల చేతల వల్ల ఆ విషయంలో చేసే పనులు ఎదుటి వారిని ఎంతో బాధిస్తాయి. ఆ బాధ త్వరగా పోదు. విషయం అనేది అర్థమయ్యేలా వివరించాలి, లేకపోతే ప్రేమగా చెప్పాలి, అంతే. ప్రతి ఒక్కరి జీవన పురోగతికి మాటలే మంత్రముగా నిలుస్తాయి.
Thank you. Please like, share and subscribe.